ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతి 50,000 రూపాయలు వెలుపూరు సుబ్బారెడ్డి గారు, తండ్రి సుబ్బారెడ్డి గారు ఆర్టీసీ వారు. రెండవ బహుమతి 40,000 రూపాయలు యొక్క గ్రామ కమిటీ వారు. మూడవ బహుమతి 30,000 రూపాయలు కామిరెడ్డి కృష్ణారెడ్డి గారు, 20,000 రూపాయలు తీర వీరారెడ్డి గారు, తండ్రి తిరుపతి గారు, తిరుపతి రెడ్డి గారు 10,000. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని పెద్ద సుబ్బారెడ్డి గారు, బిఎస్ఎన్ఎల్ వారి కుమారుడు వెంకట నరేంద్రారెడ్డి గారు. ఐదవ బహుమతి 15,000 రూపాయలు గ్రామ కమిటీ వారు. ఆరో బహుమతి 12,000 కీర్తి శిష్యులు రక్కు సింగరావు గారి కుమారులు. ఈ యొక్క కార్యక్రమానికి స్థానం ఏర్పాటు చేశారు. కీర్తి శిష్యులు రక్కు సింగరావు గారి కుమారులు రక్కు మహేశ్వరరావు గారు, రక్కు మహేశ్వరరావు గారు. ఏడవ బహుమతి 10,000 రూపాయలు తొమ్మిది రమణారెడ్డి గారు, పియ్యపురం. ఎనిమిదవ బహుమతి 6,000 రూపాయల మొత్తాన్ని కృష్ణవేణి రమణారెడ్డి గారు, తండ్రి కీర్తి శిష్యులు తిరుపతి గారు. ఈ యొక్క కార్యక్రమానికి పంట ఏర్పాటు చేశారు. కీర్తి శిష్యులు వాకిచర్ల వెంకట సుబ్బారావు కుమారుడు శ్రీనివాసరావు గారు. ఇవాళ అల్పాహారం ఏర్పాటు చేశారు. కీర్తి శిష్యులు ఈవేరి రంగమ్మ గారి కుమారులు ఇవాళ ఏక టిఫిన్ ఏర్పాటు చేశారు. నిన్న, ఈ రోజు, రేపు 3 రోజులు కూడా అన్నదాన కార్యక్రమానికి ఏర్పాటు చేసేవారు. మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గారు గౌరవ కామూరి రమణారెడ్డి గారు ఈ యొక్క 3 రోజులు కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారికి ఏక కేసీ అగ్రహారం తెలుగు తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ జత యజమానికి శాలువాతో సత్కరించాల్సిందిగా పెద్దలు వీరారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. ఈ జత యజమానికి శాలువాతో సత్కరించాల్సిందిగా పెద్దలు వీరారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. అందుబాటులో ఉండాలి.
అన్న డ్రాలో రెండో జతగా లక్కు నాగా సాయి సాత్విక్ గారి రెండో జత అన్న వాళ్ళ డ్రాలో రెండో జత అన్న వాళ్ళది. డ్రాలో ఒకటో జతగా ఇది లోకల్ జత అన్న, ఇక్కడ ఈ ఏరియా వాళ్ళది లోకల్ జత.
ఎంసార్ బుల్స్ రాలేదన్నా. అన్న మొత్తం 11 జతలు 10 జతలు పాల్గొన్నాయన్న. ఒకటి దేవుని చీటీ అన్న. మొత్తం 11 జతలు పాల్గొన్నాయన్న, దాంట్లో ఒకటి దేవుని చీటీ అన్న. టోటల్ 10 జతలు పాల్గొన్నాయి అన్న. మొత్తం జతలు వచ్చేసి 11 జతలు అన్న, దాంట్లో ఒకటి దేవుని చీటీ అన్న.
దయచేసి అందరూ సైడ్, దయచేసి అందరూ సైడ్ జరగాలి.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు రాలేదన్న. అన్న డ్రా లిస్ట్ పెట్టానన్న, ఫ్యాన్ ఆఫ్ ఒంగోలు గీతలన్న డ్రా లిస్ట్ పెట్టానన్న, యూట్యూబ్లో పెట్టాను చూడండి అన్న. వీడియో అప్లోడ్ చేశాను, వీడియో తీసి. నాకు గుడి దగ్గర సిగ్నల్ రాకుంటే డ్రా లిస్ట్ వీడియో తీసి అప్లోడ్ చేశానన్న, వీడియోలో చూడండి అన్న. ఒకసారి లైక్ క్వాలిటీ ఎలా ఉంది ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న. అలాగే అన్న భూపాలన్న రాలేదన్న.
అయ్యా దయచేసి రమణారెడ్డి ఆ తాడు కాడుండయ్యా, ఆ పక్క నుంచి లాక్కొస్తుండ్రు. తాడు కట్టాయా రమణారెడ్డి? వీరం రమణారెడ్డి తాడు కట్టాలి. కానీ వలన కానీ ఏం చేస్తున్నారు మీరు? ఆ తాడు కడితేనే, లేదంటే లాగా.
అన్న మొత్తం 11 జతలు అన్న, దాంట్లో ఒకటి దేవుని చీటీ అన్న. మొత్తం వచ్చేసి 11 జతలు వచ్చాయన్న, దాంట్లో ఒకటి దేవుని చీటీ అన్న. ఎంసార్ బుల్స్ రాలేదన్న. జిల్లాల నాగిరెడ్డి బాబాయ్ గారు, అలాగే కట్టుబడి రోలి మేడం గారు, అలాగే తిండి నక్షత్రారెడ్డి గారు, అలాగే పివిఎస్ఆర్ రెండు జతలు వచ్చాయన్న. అలాగే అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా
హలో
గారి ఎద్దులు కూడా వచ్చాయన్న.
7 మంది సభ్యులు, 4 తలరాలు, తోటలు పట్టరాలు,
నాగా
రెండు చేతులు తాగరాదు. అలా రెండు చేతులు కొట్టచ్చు, సీనియర్లకు రెండు చేతులు కొట్టు, 6 రెండు చేతులతో కొట్టచ్చు. అలా అలా కావాలి యజమాని గారు ముందుకురా, అక్కడ ఇచ్చేసిన ఈ గొప్ప యజమానికి డబ్బులు వేలారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నారు.
కోర్టులోంచి బయటకు వెళ్ళాలి.
కట్టుకునే మళ్ళీ కోర్టు వచ్చి బయటకు వెళ్ళాలి. గీతరాటి
అనేక
మొదటి జతగా నాగ దక్షిత్ గారు సంగపేట జత యజమానికి సెలవుతో సత్కరిస్తున్నారు. దక్షిణ వీరారెడ్డి గారు.
హలో, 7 మందిని సభ కలపాలి, తోకలు పట్టరాదు. తోకలు పట్టిన
విభాగానికి సమయం 20 నిమిషములు. టీము సభ్యులు 7 మంది, 4 చిల్లాకోళ్ళు. తోకలు టచ్ చేయరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. తోకలు టచ్ అయితే మీకు అక్కడికి రండి. అదేవిధంగా ఇంకొకళ్ళు అలా రావాలి. అలా యజమాని కూడా యజమాని గారు కూడా ఈ జత యజమానికి ప్రత్యేకంగా లక్కు మునేశ్వరయ్య గారు, అదేవిధంగా వారు కూడా ప్రతి జత యజమానికి కూడా సెలవులు ఏర్పాటు చేస్తున్నారు. పశుపోషకులు లక్కు మహేశ్వరరావు గారు జత యజమానికి సెలవులు సత్కరిస్తున్నారు.
అన్నా
లక్కు మహేశ్వరరావు గారు ఓకేనా?
అన్నా అన్న పట్టుకో సార్, పట్టు.
లక్కు మహేశ్వరరావు గారు పశుపోషకులు.
ఓకే
ఓకే, thank you. అయ్యా క్రమశిక్షణ పాటించాలి. అలా టీం సభ్యులు 7 మంది మీరు, మిగతా 4 చెల్లాకోళ్ళు. అలా లోపలికి ఎవరు రావద్దు. ఏమైనా 5 కొండలు ఉన్నాయి, ఇక్కడ తీసుకోవాలి, పక్కన తీయాలి. ఒక పక్కకి 4 3 7.
దయచేసి మీరు వెనక్కి జరుపుకోవాలా? గీతవతలు కావాలి, ఇట్టగా అట్ట వెనక్కి గీతవతలు కావాలి.
అన్న బోరెడ్ అన్నగా రాలేదన్నా.
మీరు లైన్ అవతలు ఉండాలి.
నా లైవ్ క్వాలిటీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న.
కోర్టులో ఇద్దరు మాత్రం ఉండాలి కమిటీ నంబర్లు. తోకలు పట్టరాదు, తోకలు పడితే అన్నీ ఆపుతాం.
లైవ్ క్వాలిటీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న ఒకసారి. అన్న కేఆర్బిఆర్ బుల్స్ రాలేదన్న.
సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా నాగ దక్షిత్ గారు సంగపేట.
యాడు పెట్టేది బ్రహ్మాండంగా వచ్చింది.
అయ్యన్నారన్న హాయ్ అన్న.
ఏగా నువ్వు వచ్చా.
అక్కడే ఉండండి. కమిటీ వారు కూడా గుంపులు ఉండాలి, గుంపులు ఉండరాదు.
శశికాంత్ అన్న thank you అన్న. అన్న డ్రాలిస్ట్ వీడియో అప్లోడ్ చేసిన చూడండి అన్న ఒకసారి.
రిబ్బన్లు ఉన్న వాళ్ళు కూడా అక్కడక్కడ ఉండాలి.
అయ్యన్నారన్న బాగున్నానా, మీరు బాగున్నారా అన్న?
ఆహా, రావాలని తదుపరి వారు మునుస్వామి హాస్పిటల్ ఎల్ఎన్ఎస్ఎస్ బుల్స్ లక్ష్మీ నాగేశ్వర శంకర్ గారు కమ్మాయి నాగరాజు గారు సత్యవాడు.
ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 50,000 అన్న. మొదటి బహుమతి 50,000 అన్న.
దూరం రమ్మాయి ఉండాలయ్యా.
మొదటి బహుమతి 50,000 అన్న. వెంకటేష్ అన్న హాయ్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న. మొత్తం 11 జతలు పాల్గొన్నాయన్న. దాంట్లో ఒకటి దేవుని చీటి అన్న. మొత్తం 11 జతలు పాల్గొన్నాయన్న. దాంట్లో ఒకటి దేవుని చీటి.
నాగం దక్షిత్ గారు సంగపేట రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నారు. కేకలు నాగా దక్షిత్ గారు సంగపేట రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వద్ద మొట్టమొదటిగా ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి వారు ఎల్ఎన్ఎస్ఎస్ బుల్స్ లక్క నాగేశ్వర శంకర్ గారు కమ్మాయి భక్తుల బాలరాజు గారు రెడీగా ఉండాలి. ఆహా! కేక! ఆహా! ఆహా! ఆ తదుపరి వారు మళ్ళీ రావాలి. లక్కు నాగేశ్వర శంకర్ గారు జేసీ అగ్రహారం కమ్మాయి భక్తుల బాలరాజు గారు సత్యవల్లి రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారు రెడీగా రావాలి. ఆహా!
రెండు గిత్తలు 6 పొలాలు ఉంటున్నాయన్న. ఇంకా లోకల్ జత జత అన్న. PVSR bulls వచ్చాయన్న.
ఆహా! కేక!
అన్న SSR bulls రాలేదన్న. అరుణ్ కుమార్ అన్న, భూపాన్ రాలేదన్న.
నాగా దక్షిత్ గారు సంగపేట రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వద్ద మొదటి జతగా ప్రదర్శనలు ఇస్తున్నాయి.
బాబా అన్న లేదు, రాలేదన్న. షరీఫ్ అన్న నిస్సార్ బుల్స్ రాలేదన్న. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్, కొత్త చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నా. అలాగే వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో 10 మందికి చేరుతుందన్న.
ఆహా! కేవో కేక!
శంకరన్న హాయ్ అన్న.
లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఆహా!
నా డ్రాలిస్ట్ వీడియో అప్లోడ్ చేశాను చూడండి అన్న ఒకసారి యూట్యూబ్లో. డ్రాలిస్ట్ అక్కడ గుడి దగ్గర సిగ్నల్ లేదన్న, అందుకు వీడియో తీసి అప్లోడ్ చేశాను.
నాగం దక్షిత్ రెడ్డి గారు, సంగపేట గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వద్ద మొదటి రౌండ్ అనగా 250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్న డ్రాలిస్ట్ వీడియో అప్లోడ్ చేశాను చూడండి అన్న ఒకసారి.
నాగం
అయ్యా దయచేసి కోర్టులో తిరగరాదయ్యా, అన్ని నెంబర్ కూడా తిరగకూడదు.
సంగపేట
యాడ నిలబడాలంటే ఆ మైకులు ఎందుకు?
దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. అడ్రస్ రావాలన్న రెండో నెంబర్ బయలుదేరి రావాలి. లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం ఖమ్మం, బచ్చల బాలరాజు గారు, సత్యవాళ్ళు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా రెడీగా రావాలి. Hello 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 hello.
ఏ పక్కరా
పక్కరా పక్కరా. నిన్న అన్ని కాళ్ళు చేతిలో పడ్డాయి లైవ్లో, జనాలు అటు ఇటు తిరిగేదాన్ని.
ఆహా! జాగ్రత్త బాబు. నాగ దక్షిత్ గారు, సంగపేట, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఈ యొక్క సీనియర్స్ విభాగంలో మొట్టమొదటిగా ఏ మహేష్ గిత్తలు జూనియర్ భూపాల్. ఆహా! అబ్బో! ఆహా!
ఒరే బాబున నన్ను
నాగ భక్షిత్ గారు సంగపేట రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వద్ద మొదటిగా ప్రదర్శనిస్తున్నాయి. రెండో జతగా మునిస్వామి లక్ష్మీ నాగశివశంకర్ గారు జేసీ అగ్రహారం మండలం ప్రకాశం జిల్లానికి అమ్మాయి బత్తల బాలరాజు గారు సత్యవాడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలి. అయ్యా కొట్టదే బాబు, అయ్యా కర్రతిప్పి కొట్టరాదు, నీ ఇష్టం, ఇంకా ఇద్దరు తీసేస్తాం. కర్ర తిప్పి కొట్టి కొత్త క్యాన్సిల్ చేస్తారని కమిటీ వారు చెప్తున్నారు ముందుగానే. కర్రతో కొట్టరాదు. రెండవ జత రావాలి, రెండవ జత రావాలన్న లక్కు నాగశివశంకర్ గారు చేసే అగ్రహారం అందుకు అమ్మాయిని బత్తల బాలరాజు గారు. ఏమండి బాలరాజు గారు, పోటీ ఇంకా సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారండి. పోనీ వాళ్ళు ముందే పోనీయండి, పోనీయాలి. టేపు టేపు ట్రాక్టర్ తీసుకోవాలా, టేపు కావాలి, ట్రాక్టర్ తీసుకొని రావాలి.
అన్న లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఒకసారి.
టేపు.
లైవ్ క్లారిటీ ఎలా ఉందో. అవునన్నా, ఈ గిత్తలు ఆరుపల్లి భాగంలో ఉంటున్నాయి. ఇంకా ఇక్కడ లోకల్ జాతి జత.
నాగా దక్షిత్ గారు సంగపేట రాచర్ల మండల ప్రకాశం జిల్లా వద్ద 253 అడుగుల 9 ఇంచులాగి ఇంకా వారికి సమయం 14 నిమిషాలు ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారండి.